హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారని అనుకుంటున్నా. సో మ్యాటర్ ఏంటంటే ఈ వీడియోని మ్యాక్సిమం స్కిప్ చేయకుండా చూడడానికి ట్రై చేయండి, ఎందుకంటే వీడియో చూశాక మీకే అర్థమవుతుంది. సో let's go. Friends, మనం ఇప్పుడు ప్రజెంట్ జన్నారం ఫారెస్ట్లోకి ఎంటర్ అవుతున్నాం. సో చెక్ పోస్ట్ చూస్తే మీకే అర్థమవుతుంది. సో మనం వెళ్ళడానికి మెయిన్ రీజన్ ఏంటంటే మనం జన్నారం ఫారెస్ట్ని ఎక్స్ప్లోర్ చేద్దాం అనుకుంటున్నాం. సో దానివల్ల మనం వెళ్తున్నాం. So let's see. Friends, ఇంకోటి ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ ఏంటి అంటే మన తెలంగాణ అటవీ శాఖ అధికారులు ఇటీవల 2 జాతీయ అవార్డులు ప్రకటించారన్నమాట. సో అందులో కన్జర్వేషన్ సొసైటీ ఆఫ్ ఇండియా నిర్వహించిన వైల్డ్ లైఫ్ ఫోటోగ్రఫీలో మన ఆదిలాబాద్ 2 జాతీయ అవార్డులు గెలుచుకుందన్నమాట. ఒకటి వచ్చేసి జన్నారం డివిజన్కి, మరొకటి వచ్చేసి మంచిర్యాల డివిజన్కి అన్నమాట. సో వీళ్ళకి జాతీయ అవార్డు రావడానికి మెయిన్ రీజన్ ఏంటంటే స్కైస్టాక్ ఈగల్ ఫోటో తీయడం వల్ల మన మంచిర్యాల డివిజన్కి ఒక జాతీయ అవార్డు వచ్చిందన్నమాట. అండ్ ఇంకోటి వచ్చేసి మన జన్నారం ఫారెస్ట్లో పులి ఫోటో తీయడం వల్ల మనకు కన్జర్వేషన్ సొసైటీ ఆఫ్ ఇండియా అనేది మనకు జాతీయ అవార్డు ప్రకటించింది. అండ్ ఇంకో మ్యాటర్ ఏంటంటే కవ్వల్ టైగర్ రిజర్వేషన్ యొక్క అత్యంత రక్షిత ప్రధాన ప్రాంతాల్లో జన్నారం డివిజన్ ఒకటి. సో ఇంకా మనం వెళ్ళి చూద్దాం, let's see. And ఇంకోటి ఏంటి అంటే జన్నారంలో ఉన్న ప్రత్యేకత, ఇక్కడ ఉన్న అడవిలో అంటే I mean ఫారెస్ట్లో ఆల్మోస్ట్ అన్ని జాతులకు సంబంధించిన యానిమల్స్ అండ్ పక్షులు అన్నీ ఉన్నాయట. సో అసలు ఎర్లీ మార్నింగ్ అసలు అవన్నీ చూడొచ్చట. సో మనకి ఏంటంటే బ్యాడ్ లక్ అనుకోవచ్చు, ఎందుకంటే మనం ఎర్లీ మార్నింగ్ రాలేక. మన తెలంగాణలో అత్యధికంగా అడవులు కలిగిన ప్రాంతం ఏది అని చెప్పుకుంటే అది ఫస్ట్ లిస్ట్లో వచ్చేది మన ఆదిలాబాద్ డివిజన్ అన్నమాట. అంటే ఆదిలాబాద్ డివిజన్లో జన్నారం కవ్వల్ కానీ మంచిర్యాల కవ్వల్ కానీ ఇదన్నీ ఆదిలాబాద్ పరిధిలోకే వస్తాయి. అండ్ ఇంకోటి ఏంటంటే ఇక్కడ ప్రత్యేకత, ఇక్కడ ఆల్మోస్ట్ అన్నీ సంబంధించిన జీవరాశులు అంటే I mean అన్ని యానిమల్స్ సంబంధించిన జంతువులు అండ్ పక్షులు ఉన్నాయట. సో ఇంకా మనం కొంచెం ముంగడికి వెళ్తే కనిపిస్తాయి అని అన్నారు. సో వెళ్ళి చూద్దామండి. ఇంకోటి మెయిన్ ఇంపార్టెంట్ మ్యాటర్ ఏంటంటే ఇప్పుడు నేను ఉన్న ఏరియా కూడా టైగర్ జోన్ అన్నమాట. సో తొందరగా వెళ్ళాలి. సో మనం ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చేసాం. మీకు చూస్తే అర్థమవుతుంది, మనకు ఆలు కంచె కనిపిస్తుంది. ఆ కంచె కూడా ఎందుకు వేశారంటే లోపల చాలా అంటే చాలా యానిమల్స్ ఉన్నాయన్నమాట. సో అవి బయటికి రాకుండా కంచె వేశారు. అండ్ ఇంకోటి చెప్పుకోవచ్చు, మనం కూడా చెప్పుకోవచ్చు, మనం బయట వాళ్ళు లోపలికి వెళ్ళకుండా కూడా వేశారనుకోవచ్చు. అండ్ ఇంకోటి మీకు కార్ చూస్తే అర్థమవుతుంది, కార్ దగ్గరలోనే చాలా అంటే చాలా యానిమల్స్ ఉంటాయి. సో మనం కూడా ఒకసారి వెళ్ళి చూద్దాం, మీకు కూడా నేను చూపించడానికి ట్రై చేస్తాను ఆల్మోస్ట్. అండ్ దానికన్నా ముందు ఏంటంటే ఫస్ట్ మనం ఇక్కడ ఉన్న ఫారెస్ట్ ఆఫీసర్ దగ్గర కలిసి మనం పర్మిషన్ తీసుకోవాలన్నమాట. సో ఆ పర్మిషన్ కోసం వెళ్దాం అండ్ let's go. Task అనేది కంప్లీట్ అయిపోయింది. I mean forest ఆఫీసర్తో పర్మిషన్ కంప్లీట్ అయిపోయింది. అండ్ ఇంకోటి వచ్చేవరకు save the tiger save the nature అని ఉంది. సో చూస్తే అర్థమవుతుంది మీ బ్యానర్లో ఇక్కడ మొత్తం కవ్వల్, జన్నారం కవ్వల్ ఏరియా మొత్తం టైగర్ జోన్ అన్నమాట. ఎక్కడ చూసినా ఈ tiger zone 9, gate 9, gate 3 అని ఉంటాయన్నమాట. సో మనకి ఇంకోటి ఏంటంటే మెయిన్ లోపలికి ఎంట్రన్స్ ఇదే అన్నమాట. నేను మీ అందరికి ఎక్స్ప్లోర్ చేద్దాం అనుకున్నది కూడా ఇదే. సో let's see, చూద్దాం, చూసి మీరే చెప్పండి. సో ఫ్రెండ్స్, అసలు నేను మీకు చూపెట్టాలనుకున్నది కూడా ఇదే అన్నమాట. చాలా లోపల చాలా సూపర్గా ఉంటుంది, రండి ఒకసారి వెళ్ళి చూద్దాం. అండ్ ఇంకోటి మనం లోపలికి ఎంట్రన్స్ అవ్వగానే మనకు కనిపించేటి ఇవన్నమాట. సో ఇంకోటి వీటి పేర్లు కూడా నాకు తెలియదు, మన లాంగ్వేజ్లో చెప్పాలంటే బాహుబలి బర్రెలు అనుకుందాం, అంతకుమించి ఇంకా ఏం తెలియదు, ఎందుకంటే వాటి నేమ్స్ కూడా నాకు తెలియదు. వీటి చాలామందిని అడిగాను, ఇక్కడ లోపల వర్క్ చేస్తున్నారు వాళ్ళని కూడా అడిగాను, బట్ వాళ్ళు ఏమన్నారంటే మాకు కూడా తెలియదు బర్రెలే అన్నారు. ఇంకోటి ఏంటంటే మనం మెయిన్ మెయిన్ చూడాల్సిన వాళ్ళు పర్మిషన్ ఇవ్వలేదు. ఏంటంటే బయట ఉన్నవి మాత్రమే మీరు వీడియోలు తీసుకోండి అని పర్మిషన్ ఇస్తారు, అదే బ్యాడ్ లక్ అన్నమాట. సో ఒకసారి మీకు చూస్తే అర్థమవుతుంది, కొంచెం ముంగడికి వెళ్ళగానే ఈగలు ఉంటుంది. సో చూడండి, ఇది ఈగల్ డిజైనింగ్ అంటే I mean art ఎవరు వేసారో కానీ చాలా సూపర్గా వేశారు. నాకు మాత్రం చాలా అంటే చాలా నచ్చింది. సో చూడండి. అండ్ ఇంకోటి వచ్చేసి టైగర్ జోన్ అన్నమాట. మీకు టైగర్స్ కనబడతాయి ముంగట గేట్లో. సో దీని లోపల ఏంటంటే చాలా స్టాచ్యూస్ ఉంటాయి. మన ఆల్మోస్ట్ ఫారెస్ట్లో ఉండే ప్రతి ఒక్క యానిమల్ ఫొటోస్ అండ్ స్టాచ్యూస్ ఈ లోపల రూమ్లో ఉంటాయి అన్నమాట. సో నేను మెయిన్గా మీకు ఎక్స్ప్లోర్ చేద్దాం అనుకున్న ఇవే, నా కాన్సెప్ట్ కూడా అదే అన్నమాట. సో వాళ్ళు ఏమన్నారంటే లోపలికి మేము ఇప్పుడు పర్మిషన్ ఇవ్వము, సమ్ కరోనా కదా, కరోనా వల్ల మేము ఎవరికి పర్మిషన్ ఇవ్వట్లేదు, మీరేందంటే ఛానల్ ఉన్నారు కదా దానికోసం మేము పర్మిషన్ ఇస్తున్నాం అన్నారు. సో చూద్దాం.
అండ్ ఇక్కడ చూస్తే మీకు అర్థమవుతుంది కూర్చోవడానికి అన్నట్టు సందర్శకులు. బట్ ఏంటంటే ఇప్పుడు కరోనా టైం వల్ల ఇక్కడ పర్మిషన్స్ అనేటివి లేవన్నమాట. సో అసలు చాలా అంటే చాలా బాగుంటుంది చూడండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనం నెమలీలు చూడడానికి వెళ్దాం. నాకు తెలిసి ఇక్కడ ఒకటే కాదు రెండు ఉన్నాయి నెమళ్ళు. ఒకసారి చూద్దాం రండి. అండ్ ఉడతలు అండ్ పావురాలు కూడా ఉన్నాయి. Let's see.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left. And on we'll go, Through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and
ఫ్రెండ్స్, map చూస్తే మీకు అర్థమయ్యే ఉంటుంది. Map showing Kawal the tiger reserve and buffer zone area. అంటే నాకు తెలిసినంత ప్రకారం ఏంటి అంటే మీకు చూస్తే అర్థమవుతుంది, గ్రీన్ సీనరీతో అక్కడక్కడ డాట్స్ ఉన్నాయి, అంటే మెయిన్ విలేజెస్ అన్నమాట. ఆ ఏరియాల్లో టైగర్స్ అనేవి తిరుగుతూ ఉంటాయి, అంటే I mean tiger Jones అన్నమాట. సో చూడండి, చూస్తే తెలుస్తుంది. మెయిన్గా మీకు ఒకటి నేను షేర్ చేసుకోవాలనుకుంటున్నా, టైగర్కి ఒక ఫుల్ ఫామ్ ఉంటుందని నాకు తెలియదు. చూస్తే అర్థం, tiger is a great environment resource అని ఉంది. వామ్మో, నాకు మాత్రం నిజంగా చెప్తున్నా ఫ్రెండ్స్, అసలు టైగర్కి ఒక ఫుల్ ఫామ్ అనేది ఉంటుందని నాకు ఇక్కడికి వచ్చిన వల్లే తెలిసింది. ఒకసారి చూడండి మీరు కూడా.
సో గాయస్, నేను ఫైనల్గా మీకు చూపెడదాం అనుకున్నది నేను ఎక్స్ప్లోర్ చేయలేకపోయినా. ఎందుకు అంటే మనకు some permission problems and COVID issues వల్ల ఏంటంటే నేను 100%లో 50% చూపించిన అనుకుంటాను. ఫైనల్గా ఇదండి మా ఆదిలాబాద్లో మా ఫారెస్ట్. అందులో ఇది కవ్వల్, జన్నారం కవ్వల్ అన్నమాట. సో ఇందులో ఏంటంటే చాలా ఎక్స్ప్లోర్, అసలు నేను చాలా అంటే చాలా చూయిందాం అనుకున్నా, బట్ ఏంటంటే నేను చూపించలేకపోయినా. ఎందుకు అంటే సమ్ కరోనా ఇష్యూస్ అండ్ ఇంకోటి ఏంటంటే పర్మిషన్స్ కూడా అంత తొందరగా మనకి ఇవ్వట్లేదు.
అమ్మా దేవుడా, 3 అవర్స్ నుంచి వెళ్ళి వెయిట్ చేస్తే ఇప్పుడా రావడం. ఒక్క జింక వస్తుందండి చూడండి ఫ్రెండ్స్ ఒకసారి. మ్యాక్సిమం 3 అవర్స్ అవుతుంది మేము వెయిట్ చేయబట్టి, ఇప్పుడు ఒకటి వచ్చింది చూడండి ఒకసారి. అది I mean జింకనా, జింక అండి. అండ్ ఇంకోటి ఏంటంటే ఇంకోటి కూడా వస్తుంది, సాంబార్, సాంబారేనా, సాంబార్ అన్నమాట. అంటే దాని పేరు నాకు ఏంది అంటే అక్కడ ఒక అతన్ని అడిగాను ఫారెస్ట్ గారిని, అది ఏమన్నాడంటే సాంబార్ అన్నాడు. సో చూడండి, అవి చాలా దగ్గరకు వచ్చాయి కానీ మేము టచ్ చేయలేము. ఎందుకు అంటే అక్కడ మధ్యలో మాకు గేట్స్ ఉన్నాయన్నమాట. సో పర్మిషన్స్ కూడా ఇవ్వలేదు, లోపలికి అలో చేయండి అని నేను అడిగాను ఆల్మోస్ట్. బట్ వాళ్ళు ఏమన్నారంటే అలా చేయం మేము అని అన్నారు. సో ఓకే, లైట్ తీసుకున్నా. అండ్ ఇంకోటి ఏంటి అంటే ఒకసారి చూడండి, అవి చాలా అంటే చాలా చాలా అంటే చాలా బక్కగా ఉన్నాయి. అంటే I mean నాకు ఏం అర్థమైందంటే ఫారెస్ట్లో కూడా వీటికి తిండి దొరకట్లేదు అనిపించింది. సో చూడండి, లేకుంటే నేను మామూలుగా అది నా దగ్గర రావడానికి నేను చేతిలో బిస్కెట్ ప్యాకెట్ పట్టుకొని ఉన్నా, బట్ వన్ దానికి వేయలేదు. ఎందుకంటే మళ్ళీ ఫారెస్ట్ ఆఫీసర్స్ వాళ్ళు మళ్ళీ సీరియస్ అవుతారు, ఎందుకులే నాకు వచ్చిన గొడవ అని జస్ట్ ఆ దగ్గర రావడానికి మాత్రమే నేను చేతిలో పట్టుకొని చూసా. సో చూడండి ఫుల్ వ్యూ, నాకు మాత్రం నేను లైవ్గా చూడడం అంటే ఫస్ట్ టైం అబ్బా. చాలా అంటే చాలా సూపర్గా అంటే చాలా సూపర్గా ఉంది. నేను చాలాసార్లు జన్నారం వచ్చాను కానీ బట్ నేను ఎన్నడూ చూడలేదు, ఎందుకంటే నాకు ప్రత్యేకంగా వీటిని చూడాలి అంత లేదన్నమాట. బట్ మీకు మా లొకేషన్స్లో ఇంత మంచి అడవులు కానీ అండ్ ఇలాంటి లొకేషన్స్ ఉన్నాయని నేను మీకు చూపెట్టడానికి మాత్రమే నేను ఈ వీడియో చేస్తున్నా. I hope me video మీ అందరికీ నచ్చుతుందని నేను కోరుకుంటున్నా.
Hold me close till I get up.
Friends ఒక్కసారి చూడండి, నేను చూపిస్తా లొకేషన్ ఎంత సూపర్గా అంటే చాలా సూపర్గా ఉంది. నాకు మాత్రం చాలా అంటే చాలా నచ్చింది. అండ్ ఇంకోటి ఏంటంటే రివర్ ఎస్ షేప్లో వాటర్ ఫ్లో అవుతుంది, చాలా బాగుంది. ఒకసారి చూడండి.
గైస్ హాయ్ అందరికీ. అసలు మనం వెళ్ళే దారిలో మనకు బ్రిడ్జ్ కనిపించింది అన్నమాట. సో నేను కొంచెం చూస్తే నాకు ఇక్కడ వాటర్ వచ్చేసి ఎస్ షేప్లో మనకు వాటర్ అనేది ఫ్లో అవుతున్నాయి. సో నాకైతే చాలా బాగా నచ్చింది. అసలు మన దగ్గర డ్రోన్ ఉంటే ఇంకా సూపర్గా వచ్చేది, బట్ నా దగ్గర డ్రోన్ లేకపోవడం వల్ల నేను మీకు చూపిస్తున్నాను అన్నమాట. సో చూడండి, నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. మనం ఇంకా ముందెళ్దాం, ముందెళ్ళి కూడా మనం మెయిన్ వ్యూ పాయింట్ కూడా మీకు చూపిస్తాం. గైస్ మీకు నేను ఇంతకుముందు చెప్పినట్టుగా స్టార్టింగ్లో ఉంది కదా, అక్కడ స్టార్టింగ్ అక్కడ నుంచి వెళ్ళి వాటర్ అనేది ఫ్లో అవుతున్నాయి. చూడండి, అదంతా వచ్చేసి ఎస్ షేప్లో ఉంటుంది వాటర్ ఫ్లో అనేది. ఒకసారి చూస్తే మీకే అర్థమవుతుంది. చూడండి ఒకసారి, ఇదంతా అక్కడ మనం ఇంతకుముందు మేము వెళ్ళే దారి అన్నమాట బ్రిడ్జ్. దానిపైన వెళ్ళంగానే నాకు ఇది కనిపించింది అన్నమాట. బట్ ఏంటంటే మనకి ఇంకా డ్రోన్ ఉంటే ఇంకా చాలా అంటే చాలా సూపర్గా వచ్చేది. కానీ చూద్దాం, ఫ్యూచర్లో డ్రోన్ షాట్స్ కూడా మనం ట్రై చేద్దాం, తీసుకుందాం కంపల్సరీ. చూడండి ఒకసారి, నాకైతే చాలా అంటే చాలా ఆహ్లాదకరంగా ఉంది, చాలా సూపర్గా ఉంది అన్నమాట location.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste.
I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.